హాయ్ అండి, నమస్తే. నేను మీ Alekhya. Welcome back my channel Meher Alekhya world. Kovvur మెహర్స్థాన్లో జరుగుతున్నటువంటి ప్రతి మంత్ కార్యక్రమాన్ని కూడా నేను నా ఛానల్ ద్వారా మీ అందరిలోకి తీసుకొస్తున్నానండి. అందరూ వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం, కామెంట్ చేయడం అయితే మర్చిపోతున్నారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి.
మెహరు బాబాయే మదిలోన నిరతమై తోచునెల్లప్పుడు శిలల వలె నుండు హృదయాల్లో ప్రేమ బీజాలు నాటించే. మెహరు బాబాయే మదిలోన నిరతమై తోచునెల్లప్పుడు శిలల వలె నుండు హృదయాల్లో ప్రేమ బీజాలు నాటించే. ప్రేమ వికసించు తరుణంలో చేరినవి ఎన్ని కోరికలో, ప్రేమ వికసించు తరుణంలో చేరినవి ఎన్ని కోరికలు, తరుగరాని తపనలన్నీ సమసిపోయాయి సన్నిధిలో. మెహరు బాబాయే మదిలోన నిరతమై తోచునెల్లప్పుడు శిలల వలె నుండు హృదయాల్లో ప్రేమ బీజాలు నాటించే. కరుణ కురిపించు కనుదోయి స్మరణ కలిగించు నీ నామం, కరుణ కురిపించు కనుదోయి స్మరణ కలిగించు నీ నామం. కరుణ కన్నా స్మరణ కన్నా వరలు నీపైన నా ప్రేమ, కరుణ కన్నా స్మరణ కన్నా వరలు నీపైన నా ప్రేమ. మెహరు బాబాయే మదిలోన నిరతమై తోచునెల్లప్పుడు శిలల వలె నుండు హృదయాల్లో ప్రేమ బీజాలు నాటించే. ఒకే విశ్వాస శూన్యుడనై ఒకే మార్గాన నేరాక, ఒకే విశ్వాస శూన్యుడనై ఒకే మార్గాన నేరాక, అగోచరుడైన నిన్ను కొలిచే రామచంద్రుండనే కనుమా. మెహరు బాబాయే మదిలోన నిరతమై తోచునెల్లప్పుడు శిలల వలె నుండు హృదయాల్లో ప్రేమ బీజాలు నాటించే మెహరు బాబాయే మదిలోన. అవతార్ మెహర్ బాబా కీ.
జై అవతార మెహర్, జై జై అవతార మెహర్. సద్గురువులచే పూజిత ప్రేమిక హృదయ నివాసిత జై అవతార మెహర్, జై జై అవతార మెహర్, జై అవతార మెహర్, జై జై అవతార మెహర్. సద్గురువులచే పూజిత ప్రేమిక హృదయ నివాసిత జై అవతార మెహర్, జై జై అవతార మెహర్. సుందర వదన దరహాసం, ఆ కన్నుల పరిహాసం, బాబా కన్నుల పరిహాసం, మృదువగు వదన ప్రకాశం, సుమధుర ప్రేమ వికాసం, మనసే నవనీతం, నీ మనసే నవనీతం. జై అవతార మెహర్, జై జై అవతార మెహర్. సద్గురువులచే పూజిత ప్రేమిక హృదయ నివాసిత జై అవతార మెహర్, జై జై అవతార మెహర్. కాంతిది నీలో కరుణత్వం, అది నీ దివ్యత్వం, బాబా అది నీ దివ్యత్వం. కనిపించదు భిన్నత్వం, కలిగించును ఏకత్వం, కనిపించదు భిన్నత్వం, కలిగించును ఏకత్వం, ప్రేమ మహాతత్వం, అది నీ పరిపూర్ణత్వం. జై అవతార మెహర్, జై జై అవతార మెహర్. సద్గురువులచే పూజిత ప్రేమిక హృదయ నివాసిత జై అవతార మెహర్, జై జై అవతార మెహర్. ప్రేమ సుధామయ రసభరితం వినగాని చరితం, బాబా వినగాని చరితం. ఆత్మోన్నతికి ప్రబోధం, జీవోన్నతికి ప్రమోదం, ఆత్మోన్నతికి ప్రబోధం, జీవోన్నతికి ప్రమోదం, చేర్చును ధర్మ పదం, నీ ప్రేమ ప్రశాంతి పదం. జై అవతార మెహర్, జై జై అవతార మెహర్. సద్గురువులచే పూజిత ప్రేమిక హృదయ నివాసిత జై అవతార మెహర్, జై జై అవతార మెహర్. మరణం కలిగే తరుణంలో నీ స్మరణయే శరణమని, బాబా స్మరణయే శరణమని, అనవరతము నీ స్మరణం జపించును నే నిరతం, అనవరతము నీ స్మరణం జపించును నే నిరతం, కరుణించుము సతతం, మము కరుణించుము నిరతం. జై అవతార మెహర్, జై జై అవతార మెహర్. సద్గురువులచే పూజిత ప్రేమిక హృదయ నివాసిత జై అవతార మెహర్, జై జై అవతార మెహర్, జై అవతార మెహర్, జై జై అవతార మెహర్. సద్గురువులచే పూజిత ప్రేమిక హృదయ నివాసిత జై అవతార మెహర్, జై జై అవతార మెహర్. అవతార్ మెహర్ బాబా కీ జై.
అనంత ప్రేమ స్వరూప, నీ చరముల నీ చరణములే శరణం మెహరీసా దురిత విదూర. నీ చరణములే శరణం మెహరీసా దురిత విదూర. అంతర్యామివి నీవే అనంత ప్రేమ స్వరూప, నీ చరణములే శరణం మెహరీసా దురిత విదూర. జై బాబా జై బాబా జై బాబా జై బాబా జై బాబా జై బాబా. అంతర్యామివి నీవే అనంత ప్రేమ స్వరూప, నీ చరణములే శరణం మెహరీసా దురిత విదూర. ఉన్నది నీవని ఎరుగని మేము జగమే నిజమని భ్రమించేము. ఉన్నది నీవని ఎరుగని మేము జగమే నిజమని భ్రమించేము. భ్రమలో మము మననీక జాగృతినే కలిగించావు. భ్రమలో మము మననీక జాగృతినే కలిగించావు. అర్హత లేని మాకు నీ ప్రేమను అర్హత లేని మాకు నీ ప్రేమను అందించావు. జై బాబా జై బాబా జై బాబా జై బాబా జై బాబా జై బాబా. అంతర్యామివి నీవే అనంత ప్రేమ స్వరూప, నీ చరణములే శరణు మెహరీ సాదుర్తి విదూరం. తరుణోపాయము ప్రేమొకటేనని ప్రేమే నీవై అరుదించావు. తరుణోపాయము ప్రేమొకటేనని ప్రేమే నీవై అరుదించావు. ప్రియుడవు ప్రేమవు నీవే ప్రేమికులగమము మరిచావు. ప్రియుడవు ప్రేమవు నీవై ప్రేమికులగా మము మలిచావు. నిన్ను ప్రేమించే ప్రేమ మనసులలో రగిలించావు. నిన్ను ప్రేమించే ప్రేమ మనసులలో రగిలించావు. జై బాబా జై బాబా జై బాబా జై బాబా జై బాబా జై బాబా. అంతర్యామివి నీవే అనంత ప్రేమ స్వరూప, నీ చరణములే శరణం మెహరీ సాదురుతే విదూరం. నీ నామమే మా సాధన చేసి ఆవేదనలను మరిపించావు. నీ నామమే మా సాధన చేసి ఆవేదనలను మరిపించావు. మెహరంటేనే చాలు తనువెల్లా పులకించేలా, మెహరంటేనే చాలు తనువెల్లా పులకించేలా. మధురనుభవములు వసగి మురిపించావయ్యా చాలా. మధురనుభవములను వసగి మురిపించావయ్యా చాలా. జై బాబా జై బాబా జై బాబా జై బాబా జై బాబా జై బాబా. అంతర్యామి నీవే అనంత ప్రేమ స్వరూప, నీ చరణములే శరణం మెహరీ సాదురుత విదూర. నీ చరణములే శరణం మెహరీ సాదురుత విదూర. అవతార్ మెహర్ బాబా కీ జై.
శ్రీ మెహరు సన్నిధి మనకిలను పెన్నిధి, మోక్షంబుదరి చేర్చు మా మంచి సారథి. శ్రీ మెహరు సన్నిధి మనకిలను పెన్నిధి, మోక్షంబుదరి చేర్చు మా మంచి సారథి. ఏ జన్మలో నీవు పుణ్యంబు చేసితివో ఈ జన్మలో నీకు శ్రీ మేరు పొందు. ఏ జన్మలో నీవు పుణ్యంబు చేసితివో ఈ జన్మలో నీకు శ్రీ మేరు పొందు. జాగుసేయక నీవు బిరబిరారావేల, జాగుసేయక నీవు బిరబిరారావేల, స్మరించు క్షణమైన ప్రభునామ స్మరణ. శ్రీ మేరు సన్నిధి మనకిలను పెన్నిధి, మోక్షంబుదరి చేర్చు మా మంచి సారథి. శ్రీ మేరు సన్నిధి మనకిలను పెన్నిధి. ఏ పుణ్యతీర్థంబు సేవింప పని లేదు, ఏ పుణ్య నదులలో మునగంగ వలదు. ఏ పుణ్యతీర్థంబు సేవింప పని లేదు, ఏ పుణ్య నదులలో మునగంగ వలదు. యజ్ఞయాగాదులను అసలు సలుప పని లేదు, యజ్ఞయాగాదులను అసలు సలుప పని లేదు. మనసారా స్మరించు ప్రభునామ స్మరణ. శ్రీ మేరు సన్నిధి మనకిలను పెన్నిధి, మోక్షంబుదరి చేర్చు మా మంచి సారథి. శ్రీ మేరు సన్నిధి మనకిలను పెన్నిధి. ఏ క్రీస్తు రాకకై ఎదురు తెన్ను చూసితివో ఆ యేసుడే ఇలను మెహరావతారుడై. ఏ క్రీస్తు రాకకై ఎదురు తెన్ను చూసితివో ఆ యేసుడే ఇలను మెహరావతారుడై. మౌనంబుతో నుండి మనల బ్రోచుచుండెను, మౌనంబుతో నుండి మనల బ్రోచుచుండెను. ఇది తెలిసి మసలుకో మాయజీవా, ఇది తెలిసి మసలుకో మాయజీవా. శ్రీ మేరు సన్నిధి మనకిలను పెన్నిధి, మోక్షంబుదరి చేర్చు మా మంచి సారథి. శ్రీ మేరు సన్నిధి మనకిలను పెన్నిధి. అవతార్ మెహర్ బాబా కీ జై.